ఈ కాపీ అని అడుగుతా ఉన్నాను గ్రామ సచివాలయాల్లో పెట్టాల్సిన సోషల్ ఆడిట్ లో పెట్టాల్సిన లిస్టులు ఏమైనా అడుగుతున్నాను ఆర్బీకే వ్యవస్థ ఏమైందని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు అడుగుతా ఉన్నాను వ్యవసాయ సీజన్ మొదలయ్యేసరికి రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం ఏమైందయ్యా అని అడుగుతా ఉన్నాను వ్యవసాయ సీజన్ మొదలయ్యేసరికి రైతులకు ఇవ్వాల్సిన సున్నా వడ్డీ ఏమైందయా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను రైతులకు ఇవ్వాల్సిన పెట్టుబడి సహాయం గతంలో జగనే ఉండి ఉంటే పదమూడు వేల ఐదు వందలు ఖరీఫ్ సీజన్ మొదలయ్యే టయానికే రైతున్న చేతిలో పడింది ఇలా ఇరవై వేలు ఇస్తానన్నాడు ఇరవై వేలు ఇస్తానన్న పెద్ద మనిషి ఆ పదమూడు వేల ఐదు వందలు ఎగిరిపోయింది ఇరవై వేలు గాలికి ఎగిరిపోయింది ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఆర్బికే వ్యవస్థ జగన్మోహన్ జగన్ జగన్ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఆర్బీకేలు ఎఫెక్టివ్గా పనిచేస్తూ జియో ట్యాగింగ్ చేస్తూ ఈ క్రాప్ నమోదు చేస్తూ పారదర్శకంగా ప్రతి రైతుకు కూడా ఇన్సూరెన్సు గవర్నమెంటే కట్టేది రైతన్నకు ఏ పంట నష్టం జరిగినా ఏ నష్టం జరిగినా కూడా ఈ క్రాప్ నమోదయ్యేది ఆర్బీకేలు పనిచేసేటివి వాలంటీర్ వ్యవస్థ సచివాలయ సచివాలయం వ్యవస్థ ముమ్ము మరంగా పనిచేసేటివి ఇన్పుట్ సబ్సిడీ ఏ సీజన్ ముగిసేలోగానే ఆ సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే కార్యక్రమం జరిగేది ఇన్సూరెన్స్ కూడా రైతన్న నిశ్చింతగా మళ్ళీ సీజన్ వచ్చేసరికి రైతన్న చేతిలో ఇన్సూరెన్స్ సొమ్ము కూడా పడింది రైతన్నలకు రైతన్నలకు ఒక్క రూపాయి ఖర్చు కూడా లేకోకుండా ఇన్సూరెన్స్ ప్రీమియం రాష్ట్ర ప్రభుత్వమే కట్టింది రైతన్న వ్యవసాయం మొదలుపెట్టేసరికి రైతన్న చేతిలో పెట్టుబడి కోసం రైతు భరోసా సొమ్ము ఉండేది నేను అడుగుతా ఉన్నా ఈరోజు దక్ష దేశంలో ఎక్కడా లేని విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జగనన్న ప్రభుత్వంలో ప్రతి రైతుకు కూడా ఇలాంటి నష్టం గతంలో జరిగి ఉంటే గతంలో రైతన్నకు ఎంత వచ్చేది అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతా ఉన్నా ప్రతి ఒక్కరిని కూడా ఇదే జగన్ ప్రభుత్వంలో ఇదే జగన్ ప్రభుత్వంలో జరిగి ఉంటే రైతన్నకు ఏమేం మేలు జరిగి ఉండేటివే తెలుసా ఈ పార్టీకే రైతన్నకు సీజన్ సీజన్ స్టార్ట్ అవుతూనే ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అవుతూనే రైతన్నకు రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద రైతన్న చేతిలో పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతన్నకు భరోసా ఇస్తూ నిలబడేది సీజన్ ముగిసేలోగానే పెట్టుబడికి సహాయం ఒకటే కాదు రైతన్నకు రైతన్నకు గతంలో చంద్రబాబు నాయుడు గారి హయాంలో విపత్తులు వస్తే హెక్టార్కు పదహైదు వేల రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్న పరిస్థితులు అది కూడా తప్పుడు మాటలు మాట్లాడాడు అబద్ధాలు మాట్లాడాడు ఆయన హయాంలో ఎక్కువ ఇస్తా ఉన్నారంట జగన్ వచ్చిన తర్వాత తగ్గించాడు అది కూడా అబద్ధమే ఆయన హయాంలో హెక్టార్కు పదహైదు వేలు ఇస్తూ ఉంటే జగన్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని పదిహేడు వేలు చేసింది హెక్టార్ అదే జగన్ ఉండి ఉండింటే ఇటువంటి విపత్తే వచ్చిందంటే ఒకవైపు రైతుకు పెట్టుబడి కోసం రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలు సొమ్ము వచ్చేది రైతుకు పదిహేడు వేల రూపాయలు హెక్టార్ కంటే దాదాపుగా ఏడు వేల రూపాయలు హెక్టార్కు ఎకరాకు ఏడు వేల రూపాయలు రైతుకు ఇన్పుట్ సబ్సిడీ కూడా వచ్చేది ఎప్పుడే ఇమీడియట్గా సీజన్ ముగిసేలో కానీ రైతన్నకు ఇదే ఈస్ట్ గోదావరి జిల్లాలోని ఒక్కొక్క రైతన్నకు ఒక్కొక్క ఎకరాకు ఇన్సూరెన్స్ ప్రీమియం ఇన్సూరెన్స్ ప్రీమియం రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా కట్టినందువలన ఒక్కొక్క రైతన్నకు ఇరవై నాలుగు వేల రూపాయల నుంచి ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఇరవై నాలుగు వేల రూపాయల నుంచి ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఇన్సూరెన్స్ సొమ్ము రైతన్నకు పడేది రైతన్న ఇదే సమయానికి వచ్చేసరికి రైతన్నకు సున్నా వడ్డీ కింద డబ్బులు కూడా రైతన్న ఖాతాలో జమ అయ్యేది నేను అడుగుతా ఉన్నా ఇటువంటి విపత్తే రైతన్నకు జగన్ హయాంలో వచ్చి ఉంటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో వచ్చి ఉంటే పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతన్నకు రైతు పెట్టుబడి సహాయం ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల రూపాయలు రైతన్నకు ఇన్సూరెన్స్ ఏడు వేల రూపాయలు రైతన్నకు ఇన్పుట్ సబ్సిడీ సున్నా వడ్డీ కింద ప్రతి రైతన్నకు కనీసం నాలుగు వేల రూపాయలు మూడు నాలుగు వేల రూపాయలు కనీసం సున్నా వడ్డీ కింద డబ్బు వచ్చేది అన్నీ లెక్కేసుకుంటే రైతన్నకు కనీసం అంటే ఏ నలభై నుంచి నలభై ఐదు వేల రూపాయలు రైతన్నకు ప్రతి ఎకరాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఉండి ఉండింటే జగనే ఉండి ఉండింటే ప్రతి రైతన్నకు వచ్చేది కానీ ఈ పెద్ద మనిషి ఏం చేస్తూ ఉన్నాడు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా జగన్ ఏడు వేలు ఇస్తా ఉన్నాడు నేను పదివేలు ఇస్తా ఉన్నాడు అని నేను పదివేలు ఇవ్వబోతున్నాను అని చెప్పి చెప్తా ఉన్నాడు ఆయన పదివేలు ఇవ్వబోతా ఉన్నాడు ఎవరికి ఇస్తూ ఉన్నాడు కనీసం ఈ క్రాప్ చేశారా సోషల్ ఆడిట్ పెట్టారా మళ్ళీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మళ్ళీ తెలుగుదేశం పార్టీ జన్మభూమి కమిటీలు వాళ్ళ చుట్టూ తిరగాలి వాళ్ళు ఎవరి పేరు చెప్తే వాళ్ళకు మాత్రమే వస్తుంది వాళ్ళ ఇష్టం వచ్చిన గ్రామాలు ఉంటాయి వాళ్ళ ఇష్టం లేని గ్రామాలు ఉండవు పారదర్శకత ఎక్కడా లేకుండా పోయింది పదివేలు ఇస్తానంటున్నాడే తప్ప రైతులకు రావాల్సిన ఇన్సూరెన్స్ గురించి మాట్లాడు రైతులు నష్టపోతా ఉన్న ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల రూపాయలు ఎకరాకు రైతన్న నష్టపోతా ఉన్న ఇన్సూరెన్స్ గురించి మాట్లాడు రైతన్నలకు ఇవ్వాల్సిన సున్నా వడ్డీ గురించి మాట్లాడు రైతు భరోసా కింద నష్టపోయిన పదమూడు వేల ఐదు వందల రూపాయల గురించి మాట్లాడు ఇవన్నీ రైతు నష్టపోయాడు అన్న సంగతి తెలిసి ఉన్నా కూడా ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మాట్లాడు అదే అప్పట్లో అదే అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మధ్య తేడా ఒకసారి చూస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య అంటే చంద్రబాబు హయాంలో ఎంత ఇన్సూరెన్స్ ఇచ్చారు అని అంటే ముప్పై లక్షల ఎనభై ఐదు వేల మంది రైతన్నలకు మాత్రం